Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో ప్రాన్స్ బీనీస్ కర్రీ ఫ్రెండ్స్. ఈ ప్రాన్స్ బీనీస్ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాల్లో కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈసారి రొయ్యలు తెచ్చినప్పుడు తప్పకుండా ఇలా బీనీస్ వేసి కాంబినేషన్లో చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కర్రీ చేసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా, లవంగం, షాజీరా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, టమాటో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకొని టమాటాలని కూడా వేసుకొని టమాటాలని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే అసలు చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు ఈసారి రొయ్యలు తెచ్చినప్పుడు బీనీస్ అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉండింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి వాష్ చేసుకున్నటువంటి బీనీస్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బీనీస్ని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, చిటికెడు పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరని కూడా వేసుకొని బీనీస్ని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి అయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మన కర్రీకి సరిపడినంత వాటర్ని వేసుకోవాలి. కర్రీని మూత పెట్టుకొని బీనీస్ ఉడికే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బీనీస్ అయితే ఉడికిపోయింది. ఈ ప్రాన్స్ బీనీస్ కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ ప్రాన్స్ బీనీస్ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, వేటిలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అసలు చాలా బాగుండింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.